నమస్కారం. నా పేరు nanduri Ramachandra Rao, వయసు డెబ్బై నాలుగు, నివాసం హైదరాబాద్. ఇవాటి నుంచి కొన్ని నేను రాసిన కథలు, రచనలు వగైరా ఆడియో ద్వారా మీ ముందు ఉంచాలని చెప్పి ఒక చిన్న సంకల్పం జరిగింది. దానిలో భాగంగానే ఒక కథ నేను రాసింది ఈనాడు ఆదివారంలో, ఆదివారం సప్లిమెంట్లో ప్రచురితమైంది. కథ పేరు మెట్టలో మాగాణి. పొద్దున్నే ఫోన్ వచ్చింది అమెరికాలో ఉన్న రామరాజు, ఇండియాలో ఉన్న తన తల్లి పార్వతమ్మ నుంచి. తనకు ఒంట్లో స్వస్థతగా లేదని, ఇక బతుకు బండి గమ్యం చేరే సమయం దగ్గర పడిందని ఒకసారి వచ్చిపోమని. అతి కష్టం మీద ఆఫీస్లో సెలవు సంపాదించి ఆదరాబాదరా ఏలూరుకు బయలుదేరాడు రామరాజు. భార్య, నాలుగు ఏళ్ల వయసు ఉన్న కొడుకుతో సహా. బాగా చిక్కిపోయి నీరసంగా ఎదురు వచ్చింది తల్లి ఇంటికి చేరుకోగానే. కొడుకుని, కోడల్ని, మనవణ్ణి చూడగానే సంతోషంతో ముఖం వెలిగినా ఆమె ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది అని ఇట్టే అర్థం అవుతుంది చూసేవారికి. ఆ సాయంత్రం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు రామరాజు. లివర్ పూర్తిగా చెడిపోయిందని, ఇక చేయగలిగింది పెద్దగా లేదని తేల్చి చెప్పారు ఆయన. అంతదాకా ఎందుకు వచ్చింది, ముందే ఎందుకు జాగ్రత్త పడలేదు అని ఆరా తీస్తే ముదిరేదాకా తన వద్దకు రాలేదు అని జవాబు. ఇక చేయగలిగింది చేయవలసింది ఒకటే, ఆమె చివరి రోజులు వీలైనంత సంతోషంగా సౌఖ్యంగా గడిచిపోయేటట్లు చూడటం. ఆ రాత్రి తల్లి దగ్గర కూర్చున్న రామరాజును అడిగింది ఆమె, రాము, ఒకసారి ప్రభావతిని చూడాలని ఉందిరా. ప్రభావతి ఎవరు, ఎక్కడ ఉంటారు ఆమె? ఆమె ఎవరో ఇప్పటిదాకా నాకు తెలియదు, ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు. మరి తెలిస్తే నేనే వెళ్ళి కలిసి ఉండేదాన్ని కదా, నువ్వేదన్నా ఆరా తీయగలవేమో అని ఆశ.
ఏ ఆధారం లేకుండా ఎక్కడని వెతకనమ్మా. ఓ చిన్న ఆధారం మాత్రం ఉంది. ఏంటది? మన గురునాథ మాస్టర్ గారి అబ్బాయిని అడిగితే ఏమన్నా చెప్పవచ్చు. గురునాథం గారు ఆయన ఓ రెండు నెలల కిందటే కాలం చేశారు. వారి అబ్బాయి రామాన్ని అడిగి చూడు. ఇంతకీ అసలు ఆమె ఎవరో తెలియదు, ఎక్కడ ఉంటారో తెలియదు. కానీ ఆమెను చూడాలి, కలవాలి అన్న కోరిక మాత్రం గట్టిగా ఉంది. కారణం అంటూ ఏమన్నా ఉందా చెప్తావా అమ్మా? చంటివాడు పడుకుంటే సుజాతను కూడా పిలువు, చెప్తాను. ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం నాటి సంగతి. అప్పటి రోజులకి పరిస్థితులకి అప్పటి రోజులకి పరిస్థితులకి ఇప్పటికీ ఎంతో భేదం ఉంది. ముఖ్యంగా చిన్న చిన్న పట్టణాల్లో. నేను పెద్దగా చదువుకున్న దాన్ని కాదు. ఐదో తరగతితో చదువు ఆగింది. ఆ తర్వాత కొద్ది సంవత్సరాలకెళ్ళి పెళ్ళి అయింది మీ నాన్నగారితో. పూర్తిగా మంచి చెడు ఏదీ తెలియని వయసు. అదీ కాక మా ఇద్దరి మధ్య వయసు వ్యత్యాసం కూడా ఎక్కువే. అంటే నాకన్నా మీ నాన్నగారు తొమ్మిది పదేళ్ళు పెద్ద. తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకు, కావలసినంత ఆస్తి ఉండేది. నాకు నువ్వు పుట్టినాక ఇంటి పని నీ పని చూసుకోవటానికే సమయం సరిపోయేది కాదు. ఇవన్నీ అయిపోయినాక ఇంట్లో ఒంట్లో ఓపిక ఉండేది కాదు. ఏది ఏమైతేనా మీ నాన్నగారి దూరంగా ఉండేదాన్ని. ఆయన చెడ్డవారేమి కాదు, కానీ వయసులో ఉన్నవారు, సంసార సుఖం రుచి తెలిసిన వారు. ఎన్ని రోజులైనా ఆగగలరు? ఆయన మాత్రం మెల్లిగా ధ్యాస మళ్ళించుకోవడం కోసం, నిద్రపట్టడం కోసం తాగడం అలవాటు చేసుకున్నారు. పోనీలే అనుకున్నా నేను. ఒక దుర్గుణం రెండో దానికి తేలిగ్గా చోటిస్తుందిగా. ఆ రకం స్నేహితులు ఎవరో ఒకరు తారసపడతారు. మెల్లిగా పడుపు వృత్తిలో ఉన్న స్త్రీల దగ్గరికి వెళ్ళటం అలవాటైంది ఆయనకు. ముందర ముందర నాకు తెలియదు ఈ సంగతి. అలవాటు కుదిరినాక విన్నాను. మళ్ళా పోనీలే అనుకున్నాను. చివరికి ప్రభావతి అనే ఆమెకు ఆస్తి చాలా మటుకు రాసి ఇచ్చేశారు అని తెలిసింది. నేను కళ్ళు తెరిచేటప్పటికి చాలా ఆలస్యం అయిపోయింది. అది కాక ఆయన మాటకు ఎదురు చెప్పడం అన్నది ఎరగను నేను. ఈనాటి రోజులు కావు. ఇంత స్వాతంత్రము, చదువు, తెలివి, ఆర్థిక బలము ఆడవారికి లేని రోజులు అవి. ఆయన ఆరోగ్యము, ఆస్తి రెండూ కరిగిపోయాయి.
చివరికి ఆయన పోయే నాటికి ఈ ఇల్లు ఒక్కటి మిగిలింది. ఆస్తి లేదు, జరుగుబాటుకు ఏ ఆధారము లేదు. ఏనాడు వీధిలోకి వెళ్ళిన దాన్ని కాదు. నేను ఎవరో దూర బంధువులు, ఊళ్ళో ఆయనకు తెలిసిన వారు కొందరు వచ్చారు. కర్మకాండలు అవరగానే ఎవరి దారిన వారు అయ్యో పాపం ఇక ముందు ఎట్లాగో అనుకుంటూనే వెళ్ళిపోయారు. బెల్లం లేకపోతే ఈగలు ఎక్కడి నుంచి ఉంటాయి? నా పరిస్థితి అయోమయంగా ఉండిపోయింది అని చెప్తే తక్కువ చేసి చెప్పినట్లే. అదిగో అటువంటి దుర్దశలో ఉండగా ఓ రోజు పొద్దున్నే వచ్చారు గురునాథం మాస్టర్. అమ్మా, మీకేమీ చింత వద్దు, మీ వారు కృష్ణరాజు గారు నాకు మంచి మిత్రులు. నోరు తెరిచడకుండానే ఒకప్పుడు నాకు ఎంతో సహాయం చేశారు. ఇప్పుడు నా పరిస్థితి బాగుంది. నాకు నా స్నేహితుడు రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. మీ జరుగుబాటుకు బాబు చదువుకు వెతుక్కోనవసరం లేదు. నోరు తెరిచి అడగవలసిన అవసరము రాదు. ప్రతి నెల మొదటి తారీఖుకు ముందే మీకు అవసరమైన డబ్బు మీకు అందుతుంది అని చెప్పి ఎక్కువసేపు ఆగకుండా వెళ్ళిపోయారు. ఈనాటి దాకా ఈనాడు ఆయన లేకపోయినా ఇన్ని సంవత్సరాలుగా ఒక్క రూపాయికి నేను ఇబ్బంది పడలేదు. నోరు తెరిచి అడగలేదు. నీ చదువుకు కానీ, నువ్వు అమెరికాకు వెళ్తానన్నప్పుడు కానీ, చిన్నప్పటి నుంచి మీ నాన్నగారు లేకపోయినా ఇబ్బంది లేకుండా ఇల్లు గడవటం అలవాటు అయిన నువ్వు ఏనాడు అడగలేదు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అని. అసలు ఆ ఆలోచన కలగలేదు నీకు. నేను అమ్మా, ఇంత పెద్ద విషయం చూసాయిగా కూడా నాకు తెలియదు. నిజమే, ఏ అవసరం వచ్చినా బీరువాలోంచి డబ్బు తీసిస్తుంటే పట్టించుకోలేదు. కానీ నీవు అన్నది నిజమే. ఆ బీరువా అక్షయ పాత్ర కాదని, డబ్బు ముందర పెడితే కానీ దానిలోంచి తీయలేమని ఏ రోజు తట్టలేదు నాకు. సరే కానీ మరి ఇప్పుడు ఆ ప్రభావతిని కలవాలని ఎందుకు అనుకుంటున్నావు? ఇన్నేళ్ల తర్వాత ఆమెను చూసి నిందించాలి అన్న కోరిక పుట్టిందా నీకు? ప్రభావతి కాదు, ప్రభావతి గారు అను. ఇంకా ఉంది, చెప్తా విను. వారి అంత్య సమయం దగ్గర పడ్డది అన్నాక గురునాథం మాస్టర్ వచ్చారు.
అమ్మా, మీకు ఒక విషయం చెప్పాలి. ఇన్నేళ్ళుగా మీకు చెప్పంది, లేకపోతే నాకు శాంతి ఉండదంటూ. చెప్పండి అన్నాను. అమ్మా, కృష్ణరాజు గారు పోయిన నాటి నుంచి ఈనాటి దాకా నేను మీకు ఇచ్చిన ప్రతి రూపాయి ప్రభావతి మీకు ఇవ్వమని నాకు ఇచ్చిందే. ఏమంటున్నారు మీరు? నాకు ముందే ఎందుకు చెప్పలేదు ఈ విషయం అన్నాను. ఆమె నా దగ్గర మాట తీసుకున్నారు, మీకు చెప్పనని. మీకు చెప్తే మీరు ఏ కారణంతో అయినా నిరాకరిస్తే ఎట్లా గడుస్తుంది ఇల్లు అని నన్నే ప్రశ్నించారు ఆమె. నిజమే, కృష్ణంరాజు గారు నాకు మంచి స్నేహితుడే, కానీ వ్యక్తిగతంగా నాకు ఏ సహాయము చేయలేని పరిస్థితి. కనీసం ఈ విధంగా మిత్రధర్మాన్ని నిర్వర్తించవచ్చు అని ఒప్పుకోవాల్సి వచ్చింది. మీరు నన్ను క్షమించాలి, మీ నుంచి ఇన్నేళ్ళు ఈ విషయం దాచినందుకు. ఇన్ని సంవత్సరాలుగా ఇంత సహాయం చేసిన మిమ్మల్ని నేను మాట అనటం సబబు కాదు. దాచి ఉంచటం నాకు బాధ కలిగించినా సరే, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు ఆ ప్రభావతి గారు ఎక్కడ ఉన్నారు అదే ఇలా చెప్పండి, ఒకసారి కలిసి వస్తారు. వారిని అడిగి చెప్పాలి. నాకు పూర్తిగా తెలీదు. ప్రతి నెల డబ్బు బ్యాంకులో డబ్బు పడుతుంటే మీకు తెచ్చిస్తున్నానంతే. వారే రెండు మూడు నెలలకు ఒకసారి ఫోన్ చేసి వాకప్ చేస్తాను చేస్తూ ఉంటారు. ఎలా ఉన్నారు, ఏమన్నా డబ్బు అవసరం పడుతుందా అంటూ అంతే. వారి నంబర్ వెతికి ఫోన్ చేసి కనుక్కొని చెప్తానంటూ వెళ్ళిపోయారు. ఆయన ఏ మాట చెప్పకముందే ఆ రాత్రి మరణించారు. అప్పటికే చాలా పొద్దుపోయింది. అదిగాక ప్రయాణం పళ్ళిక. తల్లి ఆరోగ్యం గురించి తర్వాత డాక్టర్ చెప్పిన విషయము, ఇప్పుడు ఈ మాట. రేపు పొద్దున మాట్లాడుకుందామమ్మా అంటూ పడుకోవటానికి లేచాడు రామరాజు. మర్నాడు గురునాథం మాస్టారు అబ్బాయి దగ్గరికి వెళ్ళాడు రామరాజు. నాన్నగారు నాకు ఏమీ చెప్పలేదు, కాకపోతే ఒక మార్గం ఉంది రండి అంటూ బ్యాంక్ వైపు తీ దారి తీశాడు అతను. అక్కడ బ్యాంకు మేనేజర్ గారి దగ్గరికి వెళ్ళి తనది మాస్టర్ది జాయింట్ అకౌంట్ వివరాలు ఇచ్చి ప్రతి నెల డబ్బులు ఎక్కడి నుంచి వచ్చి జమ అవుతున్నాయి అని చెప్పగలరా అంటూ అడిగాడు.
ఆయన పది నిమిషాలు వెతికి వెతికి తమ భీమవరం బ్రాంచ్ నుంచి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి అని చెప్పాడు. సరే, అది మీ బ్యాంకు బ్రాంచే కాబట్టి కొద్దిగా మీ పలుకుబడి ఉపయోగించి అక్కడ అకౌంట్ ఎవరిదో కొంచెం కనుక్కొని చెప్పండి, చాలా అవసరం అంటూ ప్రాధేయపడ్డారు ఇద్దరు. ఆయన ఆ బ్రాంచ్ వారికి ఫోన్ చేసి రాజుగారి అప్పడాలు అన్న అకౌంట్ నుంచి వారికి డబ్బులు వస్తున్నాయని, ఇంత అంతకు మించి ఇక తానేమీ వివరాలు ఇవ్వలేనని తేల్చి చెప్పేశారు. నేను భీమవరం వెళ్ళి మిగతా విషయం కనుక్కుంటాను, మీ సహాయానికి thanks అంటూ బయలుదేరాడు రామరాజు. అక్కడి నుంచే భార్యకు ఫోన్ చేసి, నేను భీమవరం వెళ్ళి రాత్రికల్లా వస్తాను, అమ్మను జాగ్రత్తగా చెప్ చూసుకో అని చెప్పి ట్యాక్సీలో బయలుదేరాడు. నాలుగైదు దుకాణాల్లో అడిగినాక రాజుగారి అప్పడాలు తయారు చేసే చిరునామా దొరికింది. అక్కడికి వెళ్ళి ఆ సంస్థ యజమాని ప్రస్తుతం లేరని తెలిసి మేనేజర్ను కలిశాడు రామరాజు. చిన్నగా విషయంలో వస్తూ, నేను అమెరికాలో ఉంటాను, ప్రస్తుతం ఏలూరు నుండి వస్తున్నాను, నా పేరు రామరాజు, ప్రభావతి గారిని ఒక్కసారి కలవాలి అన్నాడు. ప్రభావతి గారు కాశీకి వెళ్ళారు, ఎప్పుడు తిరిగి వస్తారో తెలియదు. మీ పేరు రామరాజు, ఏలూరు నుంచి అన్నారు కదా, మీ అమ్మగారి పేరు? పార్వతమ్మ గారు. ఒక్క నిమిషం, మీ పేరున ఒక సీల్డ్ కవర్ ఉంది, ఇస్తాను అంటూ ఒక కవర్ తెచ్చి చేతిలో పెట్టాడు ఆయన. దానిలో కొన్ని ఆస్తి తాలీ ఆస్తి తాలూకు దస్తావేజులు, ఒక ఉత్తరము ఉన్నాయి. ఉత్తరం తెరిచాడు రామరాజు. రామరాజు, కొడుకులు లేరు నాకు, కొడుకు వయసున్న నువ్వు కొడుకుతో సమానమే, అందుకనే రామరాజు గారు అంటూ మొదలుపెట్టలేదు. ఈ ఉత్తరం చూసేదాకా వచ్చావు అంటే నీకు గతం తెలిసి ఉంటుంది. అలాగే మీ నాన్నగారికి నాకు మధ్య ఉన్న సంబంధం గురించి కూడా. నిజమే, ఒక పడుపు వృత్తిలో ఉన్న ఆడదాన్ని కానీ మీ నాన్నగారిని కలవటం జరిగింది.
కానీ వారి మంచితనం నాకెంతో నచ్చింది. నాలో తనకు ఏమి కనిపించిందో నాకు తెలియదు, కానీ చాలా గట్టి బంధమే ఏర్పడింది మా మధ్య. అప్పుడే గ్రహించాను వారి ఆరోగ్యం క్షీణిస్తున్నట్లు. మీ అమ్మగారి గురించి తెలుసుకున్నాను నాన్నగారి మాటల ద్వారా. ఏ లోక జ్ఞానము లేని మీ అమ్మగారు నాన్నగారు లేనినాడు ఆ స్త్రీని కాపాడుకుంటూ ఎట్లా బతుకుతారు, నిన్ను ఎట్లా పెద్ద చేస్తారు అన్న ఆలోచన నాలో కలిగింది. ఎక్కడ పడితే అక్కడ గద్దలు రాబందులు ఉన్న లోకంలో ఒక చిన్న పక్షి, ఆ పక్షి గుడ్డు బతకలేవు అన్నది నాకు తెలిసిన సత్యం. అందుకే ఆస్తిలో చాలా భాగం నా పేరు రాయించుకున్నాను. ఎందరో చెవులు కొరుక్కున్నారు, నాకు వినిపించేటట్లు దుర్భాషలాడినా సహించాను. కారణం మీ నాన్నగారు చూపించిన ప్రేమ, ఆయన మంచితనం, మీ భవిత గురించిన చింత. ఒక్క మాట, మీ నాన్నగారితో పరిచయం అయ్యాక పరిచయం అయ్యాక పాత వృత్తి జోలికి పోలేదు నేను. ఆయన ఆస్తిని కాపాడుకుంటూ పెంచుకుంటూ మెల్లిగా భీమవరం వచ్చి నలుగురు అభాగ్య యువతులను చేరేసి ఈ సంస్థను మొదలుపెట్టాను. నేడు ఒక యాభై మందికి నీడ ఇస్తూ తనంతట తాను నిలబడిగే స్థితికి వచ్చింది ఈ సంస్థ. నాన్నగారి పేరు కలవాలనే దీనికి రాజుగారి అప్పడాలు అని పేరు పెట్టారు. రామరాజు, చివరిగా ఒక మాట. మీ నాన్నగారు, అమ్మగారు, నేను లోపాలు ఉండి తప్పు పులుకులు మింగిన మనుషులమే. పరిస్థితులు అలా వచ్చాయి. సాధారణ మట్టి మనుషులు మేము కాకపోతే కొద్దిపాటి మెట్ట భూమిని మాగాణి చేసే ప్రయత్నం చేశాం మాకున్న పరిధిలో, అంతే. ఎవరినీ తప్పు పట్టకు. ఈ దస్తావేజుల్లో ఉన్నది మీ ఆస్తి. అమ్మగారు ముందు నిల్చునే ధైర్యం నాకు లేదు. నా నమస్కారాలు చెప్పి పెద్ద మనసుతో నన్ను క్షమించమని చెప్పు. ఉంటాను, ప్రభావతి. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు అనుకున్నాడు రామరాజు వెనుతిరుగుతూ. సమాప్తి. కొద్ది రోజుల్లో ఇంకో కథ.